హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు tiger prawns ఎలా ఇగురు పెట్టుకోవాలో చూపిస్తున్నాను అండి రెసిపీ. ఈ tiger prawns అయితే చాలా బాగున్నాయి. ఇది ఒక కేజీ వచ్చి 700 పడుతుందంటండి. మాకైతే నియర్లీ 10 or 12 వచ్చాయన్నమాట పీసెస్. ఇంకా హెడ్స్ తీపిచ్చలేదండి. హెడ్స్ కూడా బాగుంటాయి కదా tiger prawns తింటూ ఉంటే. కాకపోతే అది ఫ్రై చేస్తే ఇంకా బాగుంటాయండి. గ్రేవీలో అయితే అంత తినలేం, కానీ హెడ్స్ ఫ్రై చేస్తే ఆ క్రిస్పీనెస్ ఉంటుంది కాబట్టి ఫ్రైస్ తినేయచ్చు. చూడండి దీని ముళ్ళు ఎంత పెద్దగా ఉందో. ఇంకా అది కట్ చేసేసాను అనమాట. అది ఒకటే క్లీన్ చేయలేదు, మిగతా అన్నీ క్లీన్ చేసే ఇచ్చేసారు. లోపల ఉన్న నరం అంతా తీసేసే ఇచ్చారు నీట్గానే. చాలా బాగుంది ప్రాన్స్. చూసారు అసలు ఒక్కొక్కటి ఎంత పెద్ద సైజులో ఉందో. నేను ఫస్ట్ టైం అనమాట ఇంత పెద్ద ప్రాన్స్ నేను చేయడం. ఎప్పుడు మీడియం సైజ్ అలా చేశాను, కానీ మరీ ఇంత పెద్దదైతే నేను చేయలేదండి. చూడగానే అసలు భలే అనిపించింది అనమాట పట్టుకుంటేనే. ఇంకా నేను క్లీన్ చేసుకుంటున్నాను అనమాట ఒకసారి ఏమైనా డస్ట్ ఉందా అని చెప్పి. ఇంకేం లేదనమాట, నీట్గానే ఉంది. ఇంకా పసుపు ఉప్పు వేసుకుని ఒక 4-5 టైమ్స్ క్లీన్ చేసుకున్నాను అండి, నీ స్మెల్ పోయే వరకు. తర్వాత మెయిన్ 2 ఆనియన్స్, 2 టమాటా, 4 పచ్చిమిర్చి, ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ పక్కన రెడీ పెట్టుకున్నానండి. ఈలోపు నేను ప్రాన్స్ అనేది ఉట్టిగా కళాయిలో స్టవ్ అంటించుకొని కళాయి పెట్టుకొని ఉట్టిగా వెయిట్ చేసుకున్నాను. ఇదిగోండి ఇలా వాటర్ ఇంకే వరకు అంతే, దానిలో ఆయిల్ ఏమీ యాడ్ చేయలేదనమాట. అవి ఒక పళ్ళెంలో పెట్టేశాను సపరేట్గా. ఇంకా అదే కళాయిలో మళ్ళీ ఆయిల్ వేసుకొని ఆనియన్స్ అవన్నీ వేసేసాను అనమాట. ప్రాసెస్ చూపిస్తాను చూడండి. అసలు భలే ఉడికిపోయింది అనమాట. ప్రాన్స్ కూడా చాలా టేస్ట్గా ఉంది. పెద్దవి ఎంతైనా టేస్ట్గా ఉంటాయి కదా, చేప అయినా సరే దాని టేస్ట్ డిఫరెంట్గా ఉంటుంది. అసలు క్రాబ్ కూడా ఎంత బాగా కుదిరిందో. ఇగోండి ఇలా అన్నీ ఒక్కొక్కటి అలా పక్కన పెట్టేస్తూ ఉన్నాను అనమాట. కానీ నాన్ వెజ్కి దేనికైనా కొంచెం ఆయిల్ ఎక్కువే పట్టిద్దండి, ఓకేనా. ఇదిగోండి ఇంకా ఆయిల్ అయితే నేను ఒక 2 గరిటెలు ఆయిల్ వేసుకున్నాను అండి. చూపిస్తున్నాను చూడండి ఆ గరిటె ఆయిల్ది. ఇదిగోండి ప్రాన్స్ అన్నీ కలిపి ఇన్ని వచ్చాయన్నమాట. నియర్లీ ఒక 10 పీసెస్ ఉంటాయి, 10-11 అంతే, ఎక్కువైతే లేదు. ఈలోపు ఆనియన్ అవన్నీ కట్ చేసుకొని పక్కన రెడీ పెట్టుకున్నాను. ఒక గరిటెన్నర ఆయిల్ వేసుకొని అది వేడెక్కాక పచ్చిమిర్చి ఒక 4 పచ్చిమిర్చి పీల్ చేసుకొని వేసేసుకున్నాను అండి. అది కూడా వేగుతున్నప్పుడే ఆనియన్ కూడా యాడ్ చేసేసుకున్నాను. ఇదైతే చాలా సింపుల్ రెసిపీ అండి. ఇది కూడా అంతే, ఎక్కువసేపు పట్టదు, నియర్లీ 30-35 మినిట్స్ అంతే. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. దీని కాంబినేషన్ రసం పెట్టుకున్నా అలా కూడా చాలా బాగుంటుంది అనమాట మనకి. ఎప్పుడు చికెన్ మటన్ కాకుండా అప్పుడప్పుడు ఇలాంటివి ట్రై చేస్తే కూడా బాగుంటుంది కదా, సండే స్పెషల్స్. ఇదిగోండి ఇంకా ఆనియన్స్ అవి కూడా యాడ్ చేసేస్తున్నాను. కొంచెం సాల్ట్ వేసుకుంటే ఏంటంటే ఆనియన్ అనేది తొందరగా మగ్గిపోతుంది. ఇంకా కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను, కలుపుకుంటున్నాను అనమాట.
ఇంకా అది కూడా మగ్గిపోయిన తర్వాత ఈలోపు నేను టమాటా అనేది ఒకటే వేసుకున్నాను. 2 చూపించాను కానీ ఒకటే సరిపోతుంది అనిపించింది, లేకపోతే మళ్ళీ ఎక్కువ తీపి అయిపోతుంది అనిపించింది అనమాట. ఇంకోండి సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను, కొంచెం మగ్గే వరకు అంతే. అలా కలుపుకొని, అంటే మనకు మాడింది అన్నట్టు ఉంటుంది కళాయి, కానీ ఆ టేస్ట్ వేరండి. ప్రాన్స్ వేపాం కదా, దాన్ని అలా అంటుకుంటూ ఉంటుంది అనమాట, దాని జిగురు అనేది. సో మనకు కళాయి అలా అనిపిస్తుంది. తర్వాత వాటర్ పోసినప్పుడు అంతా కలిసిపోయి చాలా బాగుంటుంది, ఆ టేస్ట్ వేరు. ఇంకా తర్వాత టమాటా కూడా యాడ్ చేసేసానండి. ఒక టమాటానే యాడ్ చేశాను నేను. ఆ టమాటా కూడా మగ్గుతున్నప్పుడే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. అది కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు అలా కలుపుకుంటూనే ఉన్నాను అండి. తర్వాత కొంచెం పసుపు, ఒక చిటికెడు కన్నా కొంచెం ఎక్కువ పసుపు, అంటే ఒక టేబుల్ స్పూన్ కన్నా తక్కువ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. అది కూడా పచ్చి స్మెల్ పోయేంత వరకు ఒక 2-3 మినిట్స్, ఎక్కువసేపు అక్కర్లా. అల్లం వెల్లుల్లి పేస్ట్ మాత్రం ఒక 5 మినిట్స్ అయినా పచ్చివాసన పోయే వరకు కలుపుకోవాలి. తర్వాత ఈ ప్రాన్స్ ఏమైతే ఉన్నాయో అవి కూడా యాడ్ చేసేసుకున్నాను దానిలో. చూసారా, వాటి ఐస్తో కూడా ఇంకా అలాగే ఉన్నాయి. ఇంకా చక్కగా మసాలా పట్టే వరకు అలా కలుపుకోవాలండి. ఒక 2-3 మినిట్స్ అయిన తర్వాత కొంచెం ఒక టేబుల్ స్పూన్ కారం, అంటే ఒక 2 టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా అవి కూడా యాడ్ చేసుకున్నాను. అది కూడా ఒక 10 మినిట్స్ అయిన తర్వాత ఇంకా కొంచెం కొత్తిమీర యాడ్ చేసుకొని వాటర్ పోసుకోవడమేనండి. ఇదిగోండి పసుపు వేస్తున్నాను, చెప్పాను కదా, ఎందుకంటే నీసు స్మెల్ అనేది పోయిద్దండి. మనం ఫస్ట్ కడిగినా సరే ఎంతో కొంత ఉంటుంది, కానీ పసుపు వేగిన తర్వాతే కారం అవి యాడ్ చేసుకోవాలండి, లేదంటే వెంటనే వేసేయకూడదు, రెండు ఒకేసారి. ఇదిగోండి కారం కూడా మీకు చూపిస్తున్నాను చూడండి, 2 టేబుల్ స్పూన్ కారం, 1 టేబుల్ స్పూన్ గరం మసాలా, అంతే. ఈ గరం మసాలా వచ్చి మా అత్తయ్య గారు పంపించారు, హోమ్ మేడ్ అనమాట. అంటే దానిలో ధనియాల పౌడర్ అన్నీ మిక్స్ చేసి ఉంటుంది. ఇంకోండి యాక్చువల్గా కారం కొంచెం మగ్గిన తర్వాత వాటర్ పోయాలి, నేను వెంటనే పోసేసాను. అంటే వెంటనే ఏం పోయలేదు, అది మధ్యలో బిట్టు తీసేసాను అంతే. ఇదిగోండి లాస్ట్కి ఇలా వచ్చిందనమాట, ఎందుకంటే లెంత్ ఎక్కువ అయిపోతుందని చెప్పి. ఫైనల్గా ప్రాన్స్ కర్రీ ఇంతేనండి.